ఈ రోజు Kuppam వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో లక్ష్మీపార్వతి మాట్లాడుతూ YSRCP Kuppam అభ్యర్థి అయిన KRJ Bharath ను Kuppam ప్రజలు గెలిపించాలని, 75 సంవత్సరాల చంద్రబాబు ఇంకా కుప్పానికి ఏమీ చేయలేదని పేర్కొన్నారు. చంద్రబాబు వల్ల ఎక్కువగా నష్టపోయిన కుటుంబం నాది అని, Kuppam వాసులను కూడా గత 35 సంవత్సరాలుగా మోసం చేస్తున్నాడని, ఇన్ని సంవత్సరాలు చంద్రబాబు దొంగ ఓట్లతో కుప్పంలో గెలుస్తూ వస్తున్నాడని వాపోయారు. దొంగ ఓట్లు తొలగించుకున్న తర్వాత Kuppam ప్రజలు గడిచిన స్థానిక ఎన్నికల్లో ఎవరు వైపు ఉన్నారో తేటతెల్లమైందని పేర్కొన్నారు. చంద్రబాబుకి ప్రతి పార్టీలో అతని మనుషులు ఉంటారని, కోర్టులతో రాజకీయం చేయడం అతనికి ఆనవాయితీగా మారిందని, గడిచిన చరిత్ర చూసుకుంటే అది రుజువు అవుతుందని అన్నారు. చంద్రబాబు ఈర్ష్యా ద్వేషానికి నా జీవితం బలైపోయిందని వాపోయారు. కుప్పంలో ఇజ్రాయెల్ వ్యవస్థ వల్ల రైతులు చాలా నష్టపోయారని, చంద్రబాబు సంపాదన కోసమే ఎన్నో ప్రాజెక్టులను స్థాపించి గడిచిన అతని ప్రభుత్వంలో దాదాపు 3 లక్షల కోట్లు ప్రజల సొమ్ము దోచేశాడని పేర్కొన్నారు. అసలు Hi-Tech City కి పునాదిరాయి వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని, కానీ దాన్ని కూడా చంద్రబాబు తన ఖాతాలో వేసుకున్నాడని అన్నారు. 75 సంవత్సరాల చంద్రబాబు ఇప్పుడు రాష్ట్రానికి చేయగలిగింది ఏమీ లేదని, అతని కొడుకు లోకేష్ 7వ తరగతి కూడా పాస్ కాలేదని, 60 కోట్లతో అమెరికాలో అతనికి సర్టిఫికేట్ కొనుగోలు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు. వారి వల్ల రాష్ట్రానికి ఒరిగేది శూన్యమని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమని, ప్రజలు తమ ఆకాంక్షను ఈసారి ఓట్ల రూపంలో తెలియజేస్తారని అన్నారు. ఈసారి కుప్పంలో KRJ Bharath ను భారీ మెజారిటీతో గెలిపించాలని Kuppam ప్రజలకు విన్నవించారు.
ఈరోజు చాలా సంవత్సరాల తర్వాత, 10 ఏళ్ల తర్వాత Kuppam వచ్చాను నేను. 10 సంవత్సరాల క్రితం జగన్ గారితో కలిసి వచ్చాను వెహికల్ మీద, అప్పుడు మాట్లాడాను కూడా. సరే, ఈరోజు ప్రత్యేకంగా ఈ ఎలక్షన్ టైంలో మన భరత్కి ప్రోత్సాహం ఇవ్వటానికి రావటం జరిగింది. ఈరోజు రాజకీయ పరిస్థితులు, గతంలో జరిగినటువంటి పరిస్థితులు అందరికీ తెలిసినటువంటివే. ఎందుకంటే ఎక్కువగా నష్టపోయిన కుటుంబం మాది. మాది అంటే NTR గారిది, నాది. మేమిద్దరం చాలా నష్టపోయాము. ఏ వ్యక్తి అయితే మమ్మల్ని మోసం చేశాడో అదే వ్యక్తి Kuppam ప్రజలను కూడా ఇన్ని సంవత్సరాలుగా మోసం చేస్తూనే వచ్చాడు. అతను సొంత నియోజకవర్గం చంద్రగిరి, అక్కడ ఒక సామాన్యుడి చేతిలో అతను ఓడిపోయి చివరికి ఈ Kuppam వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఇక్కడ ఉండేటువంటి బార్డర్ ఏరియాలో అవతలు ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా చేర్పించుకొని ఇన్ని సంవత్సరాలు కూడా ఈ దొంగ ఓట్ల మీద గెలుస్తూనే వచ్చాడు. అంటే ఇతనికి ప్రజాభిమానం ఎప్పుడూ లేదనేది చాలా స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఎందుకు ప్రజాభిమానం లేదంటే ప్రజలకు ఎవరు మేలు చేస్తారో వాళ్ళను ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, అంతే తప్ప అప్పటికప్పుడు ఎలక్షన్ మ్యానిపులేట్ చేసుకొని వ్యవస్థను మ్యానిపులేట్ చేసినట్టుగా ఈ ఎలక్షన్ కూడా అట్లా మ్యానిపులేట్ చేసుకొని గెలవటం అనేది గొప్ప కాదు అని ఈ కుప్పం ప్రజలు మొదటిసారిగా మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో నిరూపించారు. గ్రేట్. ఎందుకంటే ఈరోజు దేశమంతా కుప్పం వైపే చూస్తూ ఉంది నాకు తెలిసి. ఆంధ్రప్రదేశే కాదు భారతదేశం కూడా. ఎందుకంటే ఈయనైతే ఈయనే చెప్తాడుగా, నేను ప్రైమ్ మినిస్టర్ నేనే పెట్టాను, రాష్ట్రపతుల్ని నేనే నియమించాను, Hyderabad నేనే కట్టాను, అసలు సెల్ ఫోన్ నేనే కనిపెట్టాను, భారత స్వాతంత్ర్యంలో కూడా మేమే పోరాడాము, ఆయన కొడుకు కూడా. అందువల్ల ఇంత కష్టపడి మేము మరి స్వాతంత్ర్యం కూడా తెచ్చాము. అలాంటి మేము ఇన్ని సంవత్సరాలుగా కుప్పంలో గెలుస్తూనే ఉన్నాను. నేను 45 సంవత్సరాలు నా ఇండస్ట్రీ అంతా మరి ఎంత ఘనంగా ఉందో, గొప్ప చరిత్రతో నిండిపోయిందని ఒకటే ఊకదంపుడు ఉపన్యాసాలు వినలేక జనాలు బారిపోతున్నారు. అది వేరే విషయం అనుకోండి. ఆ చెప్పిందే చెప్పి ఈ మధ్య ఆయనకి కాస్త పాపం అల్జీమర్స్ కూడా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయి తన పార్టీనే తను ఓడించుకోమంటున్నాడు. అంటే ఈరోజు మేము చెప్పేది ఏంటి అంటే, ఇంకా అవసరమా ఇతను ఎన్ని సంవత్సరాలు వ్యవస్థలను మోసం చేస్తారు, ఎన్ని సంవత్సరాలు న్యాయ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని తప్పుదారి పట్టించి నీ మీద వచ్చిన 25 కేసులను కూడా మరి పక్కదారి పట్టించి ఈ విధంగా న్యాయ వ్యవస్థను మోసం చేశావు. అదేవిధంగా ప్రతి పార్టీలో కూడా ఎంత అవకాశవాద రాజకీయం చంద్రబాబు గారిది అంటే, ఇంత నీచమైన రాజకీయం బహుశా మనకి రాజకీయ చరిత్రలోనే మనం చూసుండము. ప్రతి పార్టీలో కూడా ఇతని మనుషులే ఉంటారు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరు మనిషి, బీజేపీలో ఉండేటువంటి సీఎం రమేష్ లేకపోతే సుజనా చౌదరి ఇలాంటి వ్యక్తులంతా కూడా ఎవరి మనుషులు? ఆఖరి పురంధరేశ్వరి ఏ ఇంటి నుంచి వచ్చింది? ఇలా వీళ్ళందరూ కూడా ఇతని కోవర్టుల్లాగా ఇతర పార్టీల్లో పనిచేస్తూ అందరూ కూడా ఇతనికే సపోర్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇతను రాజకీయంగా ఈ అడ్డదారి రాజకీయం తప్ప ఒక డైరెక్టుగాను ఒక నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలతో కూడిన రాజకీయం చంద్రబాబు జీవిత చరిత్రలో ఇంతవరకు కూడా అతను ఎప్పుడూ చేయలేదు, మొదటి నుంచి కూడా. అది ఎందుకంటే నాకంటే ఇతని చరిత్రను చెప్పగలిగిన అథారిటీగా ఎవరూ కూడా లేరు. అది ప్రత్యక్షంగా మేము చూసాము, ఆ బాధలు అనుభవించాము, అతని మోసాలన్నీ చూసాము. అయితే మరి అది మాకు టైం ఎక్కువ లేకపోయింది ఇతన్ని గమనించి మేము దూరం పెట్టడానికి కూడా. అందువలన కూడా మేము నష్టపోయాము. నష్టపోయాక ఇంక చెప్పేది ఏముంది, అతను ఎంత దూరం చేయాలో అంత దూరం చేశాడు. సరే, నా పరిస్థితి అలా ఉంచండి, కానీ నా భర్త N.T.RAMARAO గారు ఆయన ఏం తప్పు చేశారండి? ఆయన ఒక Telugu Desam Party ని స్థాపించి మరి సినిమా 35 సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీని వదిలిపెట్టి వచ్చి ప్రజలకు ఏదో మేలు చేయాలనుకొని ఆయన వచ్చారు ప్రజా జీవితంలోకి. వచ్చిన ఆయన తెలుగుదేశం పార్టీని ఎట్లా పెట్టారు? ఒక తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి ప్రతీకగా పెట్టారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ పార్టీని తీర్చిదిద్దుకున్నారు. 9 నెలల్లోనే ఆ పార్టీని అద్భుతమైన మెజార్టీతో గెలిపించారు. ఆ టైంలో ఏమన్నా పార్టీ పెట్టినప్పుడు ఈయన ఉన్నాడా ఈ పెద్ద మనిషి? ఆ పార్టీ గెలిచినప్పుడు ఏమన్నా ఈ పెద్ద మనిషి సాయం చేశాడా? లేకపోగా చంద్రగిరి నియోజకవర్గంలో Telugu Desam Party అభ్యర్థి చేతిలో తుక్కు తుక్కుగా ఓడిపోయి, అంతకుముందేమో నాకు సీట్ ఇస్తే మా మామ మీదే గెలుస్తాను నేను, ఆయన్ని మద్రాసు పంపేస్తానని బీరాలు పలికాడు ఇందిరాగాంధీ దగ్గర. ఇన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా అతను ఫస్ట్ పనిచేసి, అంటే ఈ పార్టీ ఫౌండరు కాదు, ఈ పార్టీ కనీసం అడ్వైజరు కాదు, కనీసం ఈ పార్టీలో ఫస్ట్ సభ్యత్వం మెంబర్షిప్ తీసుకున్నటువంటి వ్యక్తి కూడా కాదు. కానీ తెలుగుదేశం ఈయన సొంతం అంటాడు. ఈ తెలుగుదేశాన్ని ఎట్లా సొంతం చేసుకున్నాడో మీరందరూ కూడా చూశారు. మరి లక్ష్మీపార్వతిని బూచిగా చూపించి ఆమె మీద ఎన్నో నిందలేసి 94 ఎలక్షన్స్లో ఎటువంటి పరిస్థితుల్లో NTR గారు ఉన్నారో అందరికీ తెలుసు. అనారోగ్యంలో పెరాలటిక్ స్ట్రోక్తో కాలు చేయి పడిపోయినటువంటి మనిషిని లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్న తర్వాతే మళ్ళీ NTR గారు ఆరోగ్యం బాగుపడింది. తర్వాత ఎలక్షన్లో మేమిద్దరమే తిరిగాం. అప్పుడైనా మాతో తిరిగాడా Chandra Babu Naidu? 94 ఎలక్షన్లో కూడా మాతో రాలేదు కదా. రాకపోయినా మేమిద్దరం తిరిగి 258 సీట్లు గెలిపించాం కదా ఆ రోజు తెలుగుదేశం పార్టీకి. ఎవరికి ఉంటుంది దాని మీద హక్కు? ఎన్టీ రామారావుదే కదా పార్టీ, NTR గెలిపించుకున్న సీట్లే కదా. అలాంటిది ఎంత నీచమైన రాజకీయం చేశాడో. ఈ కుటుంబ సభ్యులను నా మీద రెచ్చగొట్టి, వాళ్ళు అసలే ఈర్ష్యతో ఉన్నారు ఆడవాళ్ళు. చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఇదే పురంధరేశ్వరి, ఇదే భువనేశ్వరి, వీళ్ళ ఈర్ష్యా ద్వేషాలకి నా జీవితం బలైపోయింది. వీళ్ళ ఈర్ష్యా ద్వేషాలకు వాళ్ళ తండ్రి జీవితం బలైపోయింది. వీళ్ళు కలిసి ఈ మగవాళ్ళ అమాయకులైనటువంటి ఈ మగపిల్లలందరినీ కూడా చేతిలో పెట్టుకొని అతి దారుణంగా చంద్రబాబు నాయుడికి సపోర్ట్ ఇచ్చి సొంత తండ్రినే దింపేసుకున్నటువంటి ఒక దరిద్రపు కుటుంబం NTR గారి కుటుంబం చెప్పాలి అంటే. ఎందుకంటే ఆయన మహానుభావుడు, వాళ్ళ అదృష్టవంతులు అలాంటి తండ్రిని పొందినందుకు. కానీ NTR గారు ఎంత దురదృష్టవంతులో ఈ కుటుంబాన్ని చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంది. ఎంత వాళ్ళకి అన్నం గిన్నెలాగా వచ్చినటువంటి తెలుగుదేశం ఆ రోజు నిజంగా పేదల పక్షాన్ని నిలబడింది. బీసీలందరికీ కూడా ఒక కంచుకోటలాగా నిలబడింది Telugu Desam Party. 51% ఓటింగ్ 94 ఎలక్షన్లు వచ్చేసరికి అది 2% పెరిగి 53% ఓటింగ్ పెరిగినటువంటి Telugu Desam Party తర్వాత ఈరోజు ఎటువంటి పరిస్థితికి దిగజార్చాడు. ఆ రోజు లక్ష్మీపార్వతిని బూచిగా చూపించావు, రాజ్యాంగేతర శక్తి అన్నావు. ఈరోజు నీ కొడుకును రాజ్యాంగేతర శక్తిగా నువ్వు తీసుకురాలేదా? నేనేమైనా పదవులు తీసుకున్నాను? ఆ రోజు ఇంత గెలిపించిన దాంట్లో నేను కూడా భాగస్వామినే కదా తెలుగుదేశం పార్టీని.
అలాంటి పార్టీ నువ్వు ఏమీ లేకుండా ఒక ఎమ్మెల్సీ ఇచ్చి 3 మినిస్టర్లు తెచ్చి నీ కొడుకును పూర్తిగా అవినీతిలో ముంచేసి వాడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత దోపిడీ చేశాడు. వాడికి మాట్లాడటం రాదు, ఒక వాక్యం సరిగ్గా పలకలేడు. అలాంటి వాడు మనకు ముఖ్యమంత్రి తలుచుకుంటే ఎంత అసహ్యంగా అనిపిస్తూ ఉందో ఆలోచించండి ఒక్కసారి. అతన్ని రేపు తన వారసుడిగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిని చేయాలని ఈరోజు ఈ 75 ఏళ్ల వయసులో ఈ ముసలాయన ఎంత కష్టపడుతున్నాడో మనందరం కూడా చూస్తున్నాం. ఒక మతిపోయినటువంటి పరిస్థితుల్లో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ ఇటు తండ్రి తిరుగుతున్నాడు, అంతకంటే పిచ్చి మాటలు మాట్లాడుతూ అటు కొడుకు కూడా అట్లాగే మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి వీళ్ళకి ఇంకొకడు తోడయ్యాడు పవన్ కళ్యాణ్. వీళ్ళందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారా? ఏం చేస్తారు చెప్పండి? ఇప్పటి వరకు ఏం చేశారు ఈ 14 ఏళ్ల లైఫ్లో? అలాగే నీకు ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితం ఇచ్చినటువంటి కుప్పం నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు ఈ కుప్పం నియోజకవర్గానికి నువ్వేం చేశావు? ఒక్క పని, ఒక్క మంచి పని. అప్పుడెప్పుడో ఇజ్రాయెల్ వ్యవసాయం పెద్దలు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా, వాళ్ళకి తెలుస్తుంది. ఇజ్రాయెల్ వ్యవసాయం అని ఏదో తీసుకొచ్చారు, దానివల్ల రైతులు ఎంతో నష్టపోయారో అప్పుడు
అన్ని లోన్లు ఇచ్చి అది ఖచ్చితంగా 3 కేర్ 4 కేర్ అని పెట్టి అందరూ ఆస్తి పాస్తి చాలా ఇదయ్యి రాజశేఖర రెడ్డి మిగిలిచ్చినాడు మేడం.
అమ్మేసుకొని చివరి మిగిల్చారు. అంత దారుణంగా ఇక్కడ రైతులను మోసం చేసినటువంటి వ్యక్తి మోసంతోనే గెలుస్తూ వచ్చాడు. అలాంటి వ్యక్తి మళ్ళా ఈరోజు ఎన్నో అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నారు. ఎందుకు చంద్రబాబు గెలిస్తే ఈ రాష్ట్రానికి ప్రయోజనం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక, లేదు అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు పరిపాలించిన టైంలోనూ, అంతకుముందు NTR గారు పరిపాలించిన టైంలోనూ మనం ఒక్కసారి కంపేర్ చేసి చూసుకుంటే NTR పేదలకు అన్నం పెట్టాడు, 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చాడు మహానుభావుడు, మహిళలకు గొప్ప స్థానం ఇచ్చాడు, యూనివర్సిటీస్ ఇచ్చాడు, అలాగే 9% ఉద్యోగాలు కల్పించాడు, 33% మన స్థానిక ఎన్నికల్లో మహిళలకు అవకాశం ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటే NTR పథకాలు కొన్ని ఉన్నాయి, అలాగే ప్రాజెక్టులకు సంబంధించింది కూడా. అలాగే ఇక రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వంలో ఎన్ని మంచి పనులు జరిగినాయో అందరూ ప్రత్యక్ష సాక్షులే. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు ఈరోజు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారంటే చంద్రబాబు కాదు. చంద్రబాబు నాటికి ఏ ఉద్యోగాలు లేవు. నిజం చెప్పాలంటే ఆయన ఒక బిల్డింగ్ కట్టి అక్కడ వదిలేశాడు అంతే. Hi-Tech City అనేది సిటీని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అక్కడ శంకుస్థాపన చేసి రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటిది. ఎందుకంటే IT అనేది అప్పుడే ప్రపంచవ్యాప్తంగా విస్తృతిగా వస్తున్నటువంటి సమయంలో అప్పటికే బెంగళూరు బ్రహ్మాండంగా ఉంది, అలాగే గుజరాత్ బ్రహ్మాండంగానే ఉంది, మహారాష్ట్ర బాగానే ఉంది. మనకంటే 5-6 రాష్ట్రాలు IT రంగంలో అప్పటికే ముందున్నాయి. ఈయన వచ్చి కేవలం అది కూడా చుట్టూ ఉండే భూములు కాజేయటం కోసం ఒక్క బిల్డింగ్ కట్టాడు. ఇతని నేచర్ అంతా ఇదే కదా, తనకి ఎక్కడ స్వార్థం ఉంటేనే అక్కడ ఒక చిన్న పని చేస్తాడు, లేకపోతే వదిలేస్తాడు. అదేవిధంగా మొన్న 2014లో కూడా ప్రజలు ఎందుకు గెలిపించారంటే ఇతనేదో అనుభవం ఉన్నవాడు, మరి నేను అది చేశాను ఇది చేశాను అంటున్నాడు కదా, Hyderabad గొప్ప చేశాను, అలాగే ఆంధ్రప్రదేశ్ను కూడా ఎంత గొప్పగా మారుస్తాడో అనుకున్నారు. తీరా చేసింది ఏంటి? అమరావతి పేదవాళ్ళైనటువంటి ఆ రైతుల భూములన్నీ అసైన్ ల్యాండ్స్ మొత్తం కొట్టేశారు. ఈ నారాయణ కమిటీ వేసుకున్నారు. అసలైనటువంటి శివరామకృష్ణ కమిటీని పక్కకు పంపించారు. వీళ్ళ కమిటీ ద్వారా రైతులందరినీ కూడా ముంచారు. 3 పంటలు పండేటువంటిది ఈరోజు ఎంత కూరగాయలు లేక అల్లాడిపోయే పరిస్థితి వచ్చింది గుంటూరు జిల్లాలో చూస్తే. అందువల్ల ఇతను ఏం చేశాడంటే వేల ఎకరాలు దోపిడీ చేయటం కోసం ప్లాన్ చేశాడు. ఇతని అవినీతి భాగవతం చూస్తే tehelka.com నుంచి నేనేసిన కేసు కూడా ఉంది ఇతని కరప్షన్ మీద. అలాంటి వ్యక్తి ఒక విలువలు లేవు, విశ్వసనీయత లేదు రాజకీయాల్లో, నమ్మిన వాళ్ళని నట్టేట ముంచేటువంటి స్వభావం. పోనీ ప్రజలకి ఏమన్నా మేలు చేశాడంటే 14 ఏళ్లలో ప్రజలకు మేలు చేయలేదు, ఆంధ్ర రాష్ట్రానికి చేయలేదు, అదేవిధంగా తెలంగాణకు చేయలేదు, చివరికి తను గెలిపించినటువంటి కుప్పానికి కూడా ఏమీ చేయనటువంటి ఒక వ్యక్తి అవసరమా ఈ రాష్ట్రానికి? ఎన్ని దగుల్బాజీ రాజకీయాలు, ఎన్ని అబద్ధాలతో ఎంత నీచమైనటువంటి మరి రాజకీయాలను ప్రదర్శిస్తున్నాడు రోజు మనం చూస్తూనే ఉన్నాం. అది చదువుతున్నా కూడా భలే బాధేస్తూ ఉంటుంది. కొంత పచ్చ మీడియా ఉంది, ఇక వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు ఒక పచ్చరంగే వేసుకొని వాళ్ళు వార్తలన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో అది కూడా మనం చూస్తూనే ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చిన్న వయసు, ఆయన కొడుకు కంటే కొంచెం పెద్ద వయసు అంతే. మరి అట్లాంటి అబ్బాయి పాపం తండ్రి చనిపోయి కష్టాల్లో ఉన్నప్పుడు సోనియా గాంధీని ఎదిరించి మరీ కూడా YSR Condress Party పెట్టుకొని ప్రజల్లోకి వచ్చి సొంతంగా ఎవ్వరి సహాయం కూడా లేకుండా సింగిల్గానే మరి గెలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 2014లో ఓడిపోయినా మళ్ళా ప్రజల్లో ఉండి ప్రజల అభిమానంతో మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత తను ఏమైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నింటిలో కూడా 98% పూర్తి చేసినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత శాతం మేనిఫెస్టోను అమలు చేసినటువంటి వ్యక్తిని మనం ఇంతవరకు కూడా చూడలేదు. ఇది నేను చెప్పే మాట కాదు, కేంద్ర ప్రభుత్వమే అనేక అవార్డుల ద్వారా ఆంధ్రప్రదేశ్కు అందిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి దాంట్లో కూడా రైతు భరోసా కేంద్రాలు కానీ, అదేవిధంగా అమ్మఒడి పథకాలు కానీ, తర్వాత నాడు నేడు కింద స్కూల్ మార్పుగా మార్చిన విధానం కానీ, ఎడ్యుకేషన్లో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ, అదేవిధంగా పేద పిల్లలు ఎంత చదువు చదువుకోవటానికైనా కూడా విదేశాల్లో చదువుకున్నా కూడా వాళ్ళకు ప్రభుత్వమే భరించి కోట్ల రూపాయలైనా సరే వెచ్చించి ఆ పిల్లల్ని చదివించడానికి విద్యారంగంలో తీసుకొచ్చిన పెనుమార్పులు, తర్వాత వైద్య రంగం పల్లె బాట, ఇప్పుడు డాక్టర్ని ఇంటికి పంపించి ఆ పేదవాళ్ళు, ఒకనాడు పేదవాడు వైద్యం కోసం అంటే హాస్పిటల్కి పోవాలి, అలా అదేవిధంగా పేద పిల్లలు ఇంగ్లీష్ చదువుకోవాలంటే కార్పొరేట్ స్కూల్స్ పోవాలి, లక్షల లక్షలు ఫీజులు పోసి వాళ్ళు మరి చదువుకోగలరా? అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు వ్యవస్థలో ఎంత పెద్ద మార్పు అంటే ఒక సామాజిక విప్లవం ఇది. అదేవిధంగా ఆయన కులం లేదు, అదేవిధంగా ఆయన మతం చూడటం లేదు, ప్రాంతం చూడటం లేదు, చివరకు పార్టీ కూడా చూడటంలా. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ గౌరు చరితారెడ్డి వాళ్ళు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఈ చరితారెడ్డి చాలాసార్లు నన్ను కలిశారు, ఏదో వాళ్ళ నియోజకవర్గ సమస్య కోసం, మా పార్టీలో లేరు కదా అని నేను హెల్ప్ చేయలేదు అన్నారు. ఇది చంద్రబాబు మనస్తత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, వాళ్ళు Telugu Desam Party అయినా సరే వాళ్ళు అర్హులైతే లబ్ధిదారులకు అయితే వాళ్ళందరికీ కూడా మీరు మరి ఇవ్వాల్సిందేనని చెప్పి ఆయన చెప్పారు. ఎంత తేడా చూడండి. అతనేమో 75 ఏళ్ల పెద్దవాడు, రాజకీయాల్లో పండిపోయానని చెప్తాడు. అంత సంకుచితత్వంగా అతను మాట్లాడితే చిన్నవాడు, మరి మొట్టమొదటగా ముఖ్యమంత్రి అయినవాడు, మరి అతని రాజకీయ జీవితం కూడా చిన్నదే అయినప్పటికీ కూడా ఇంత పెద్ద మనస్సుతో ఈయన ఎంతమందికి మేలు చేస్తూ ఉన్నాడు. అన్నిటినీ మించి Kuppam నియోజకవర్గం తీసుకుంటే ఇన్ని సంవత్సరాలుగా తాగునీరు సాగునీరు లేక ఎంత అల్లాడిపోతున్నారు ఇక్కడ ప్రజలు. అట్లాంటి Kuppam ప్రజలకి మొదటిగా నీళ్ళు ఇచ్చింది ఎవరు? గొంతు తడుపుకోమని చెప్పి ఈరోజు నీళ్లు తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. అదేవిధంగా మున్సిపాలిటీని చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి పక్క అభ్యర్థి ప్రత్యర్థి నియోజకవర్గం నాకు ఎందుకని అబ్బాయి ఏమన్నా వదిలేశారా? లేదు కదా. అందువలన అన్ని నియోజకవర్గాలు నావే అనుకున్నాడు అతను. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి నేను ఒక తండ్రి లాంటి వాడిని, అందువలన అందులో ఏ పార్టీ వాళ్ళు ఉన్నారనేది నాకు అనవసరం, అన్ని పార్టీల వాళ్ళు నా వాళ్లే అని నిజమైనటువంటి ప్రజాస్వామ్య దృష్టితో, ప్రజలందరూ నా వాళ్లే అనేటువంటి ఒక సమతా దృష్టితో, ఒక విశాలమైన దృక్పథంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. మహిళలకి అసలు ఆయన చేసిన మహోపకారం ఇంత అంతా చెప్పలేము. ఎగ్జాంపుల్ మీకు ఒక్కటే చెప్తాను నేను. ఈ కుటుంబంలో ఈ పార్టీని గెలిపించడానికి ఇంత కష్టపడి నేను అన్ని సీట్లు 258 సీట్లు మిత్రపక్షాలతో ఇచ్చిన రోజు, మరి ఆ రోజు నాకు నన్ను ఎంత ఏ విధంగా వీళ్ళు అవమానం చేసి ఈ కుటుంబము చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారే. అనేక నేను చేసిన తప్పు ఏమిటి, నేను చేసిన పాపం ఏమిటి? అంతమందిని గెలిపించడమా? ప్రతి నియోజకవర్గం కూడా తిరిగాను, Kuppam ఒక్కటే రాలేదు నేను అప్పుడు. చంద్రబాబు నాయుడు నా వెనకే ఉండేవాడు కదా, నేను ఎంత అబ్బాయిని బాగా ఎంకరేజ్ చేశాను. అలాంటిది తన అధికార దాహం కోసం, తన స్వార్థం కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం సొంత మామని కూడా చూడకుండా ఆయన్ని వెన్నుపోటు పొడిచి ఆయన ప్రాణాలు పోవటానికి కారణమయ్యావే నువ్వు. అలాగే నిన్ను నమ్మి ముఖ్యమంత్రిని చేసిన ఈ ప్రజలకు వెన్నుపోటు పొడిచావే. ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాదాపుగా మాకు తెలిసి మొన్న 2 లక్షల కోట్లు సంపాదించాడు చంద్రబాబు.
మొన్న 5 సంవత్సరాల పరిపాలనలో 2 కోట్లు, 2.5 లేకపోతే 3 లక్షల కోట్ల వరకు అతను సంపాదించాడు. tehelka.com ఇచ్చింది అప్పటికే 1989 నాటికి అతను దాదాపుగా 50,000 కోట్లు ఎంతో ఉంది ఆ tehelka.com. తర్వాత ఈరోజు 6 లక్షల కోట్ల రూపాయలు అతను సంపాదించాడు. దానిలో కొన్ని దొరికిపోయాడు. మొత్తం అతను అరెస్ట్ చేసి కక్కిస్తే వస్తాయి బయటికి అన్నీ కూడా. అతను అతని కొడుకు ఎంత లూటీ చేశారు ఈ రాష్ట్రాన్ని అనేది. అందుకే మేము ఏం చెప్తున్నామంటే, ప్రజలకు ఎవరు మేలు చేశారో ఆ వ్యక్తిని ఎన్నుకోవాలి. ప్రజలకు ఎవరు న్యాయం చేస్తున్నారో వాళ్ళు నిలబడాలి. ఎవరు నిజంగా ఈ పేదవాళ్ళని పెద్దవాళ్ళుగా మార్చాడో, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాడో అన్ని విధాలా కూడా. అలాగే పెట్టుబడులు అతని టైంలో 30,000 కోట్లు వస్తే చంద్రబాబు టైంలో ఆంధ్ర రాష్ట్రానికి ఈరోజు 1,20,000 కోట్ల రూపాయల పెట్టుబడులు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చినాయి. ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే అతనికంటే కూడా తక్కువ మరి ఈయన అప్పు చేశారంటే మరి అర్థం చేసుకోండి, అతను చేసిన అప్పులన్నీ ఏమీ చేయకుండానే ఎటుపోయినాయి ఆ డబ్బులంతా కూడా. అతని టైంలో 2,60,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. అవన్నీ ఎక్కడ పోయినాయి? ఆ డబ్బు ప్రజలకేం అందలేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అతనికంటే తక్కువ అప్పు చేసి కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, ఎందుకంటే ఆ లిస్టు చదవాలంటే మా